సెల్యులైటిస్ ఇన్ఫెక్షన్ అని అంటారంట దాన్ని.
చిన్నగా కురుపు అనుకొని నేను మామూలుగా వదిలేసిన.
ఎస్పెషల్లీ ఫస్ట్ అవయవం దెబ్బతినేది కిడ్నీ దెబ్బతింటుంది.
కరీంనగర్లో ఇప్పుడు ఒక వింత వ్యాధి విజృంభిస్తోంది. అయితే కరీంనగర్ ప్రజలంతా కూడా బెంబేలెత్తాల్సిన పరిస్థితి తలెత్తింది. దోమ కాటు వల్ల ఈ వ్యాధి సంక్రమిస్తుందంటూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే మైత్రి ప్రత్యేకంగా కరీంనగర్ ప్రజలకు అవేర్నెస్ కల్పించడానికి ఒక ప్రత్యేక కార్యక్రమం చేపట్టింది. అసలు ఈ వ్యాధి ఎందుకు వస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కరీంనగర్ జిల్లాలో ప్రస్తుతం అంతుచిక్కని వ్యాధి విజృంభిస్తుంది. దోమ కాటు వల్ల కూడా ఈ వ్యా ఈ వ్యాధి వ్యాపిస్తుందని చెప్పేసి వైద్యులు కూడా చెప్తున్న పరిస్థితి. అయితే దీనికి సంబంధించి మనతో పాటు వ్యాధిగ్రస్తుడు రాజశేఖర్ ఉన్నారు. వారిని వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రాజశేఖర్ గారు చెప్పండి, అసలు ఈ మీకు వచ్చిన వ్యాధి ఏంటి, వైద్యులు ఏమంటున్నారు, ఇది ఎలా వచ్చింది?
ప్రస్తుతానికి కాలుకి చిన్నగా వాపు వచ్చింది. వాపు వచ్చి దానికి ట్రీట్మెంట్ కోసం నేను ఫస్ట్ తెలిసిన ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయితే నార్మలే అని చెప్పి మెడికేషన్ ఇచ్చిండు. ఒక వన్ డే చూసాను, తగ్గలేదు. మళ్ళీ నాకు కొంచెం డౌట్ వచ్చేసి సివిల్ హాస్పిటల్కి వెళ్ళిన. అక్కడ వెళ్ళి ఆర్థో కన్సల్ట్ చేస్తే వాళ్ళు ఎక్స్రే తీసిర్రు. తీసి దీంట్లో ఏం ప్రాబ్లం లేదండి అని చెప్పేసి వాళ్ళు అక్కడ సర్జన్కి చెప్పారు. సర్జన్ వాళ్ళు ఏం చేసిర్రు, మళ్ళీ స్కిన్ డాక్టర్కి ప్రిఫర్ చేసిర్రు. స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏ చిన్న ఇన్ఫెక్షన్ ఉందండి, ఏం ప్రాబ్లం లేదండి అని మెడిసిన్ ఇచ్చేసి ఆయింట్మెంట్ రాసిర్రు. అది టూ డేస్ యూజ్ చేసినా కానీ ఎటువంటి ఫలితం రాలేదు దాని నుంచి వెళ్ళి. దాన్ని అట్లనే కంటిన్యూ ఉండేసరికి పెయిన్ హెవీ అయిపోయింది. అది ఒక మూడు రోజులకే చాలా విపరీతమైన పెయిన్ అయిపోయి కాలు స్వెల్లింగ్ వచ్చేసింది. ఇమీడియట్గా తెలిసిన వాళ్ళతోటి డాక్టర్ వంశీకృష్ణ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ చేయడం జరిగింది. తను చూసి లోపల ఇన్ఫెక్షన్ జామ్ అయిపోయింది, కొంచెం ఫస్ వచ్చింది, ఇమీడియట్గా తీసేయాలని చెప్పేసి అని చిన్న సర్జరీ చేసి అదంతా ఇమీడియట్గా తీసేయడం జరిగింది.
అంటే ఈ వ్యాధికి సంబంధించి ఇప్పుడు సర్జరీ చేశారంటున్నారు కదా, సర్జరీలో మీకు ఏం తొలగించాల్సి వచ్చింది? అంటే ఈ వ్యాధికి సంబంధించి అసలు ఎలా వ్యాపించింది అనేది ఏమన్నా వైద్యులు ఏమన్నా చెప్పారు?
దాన్ని సెల్యులైటిస్ ఇన్ఫెక్షన్ అని అంటారంట దాన్ని. అది దోమకాటు, చిన్న కురుపు లాంటిది జరగడం వల్ల దాంతోపాటు ఆటోమేటిక్గా స్ప్రెడ్ అయిపోతుంది. విపరీతమైన జ్వరం వస్తుంది ఒకరోజు, తర్వాత కాలు వాపు రావడం, తర్వాత ఇంకా పెరిగి పెద్దదైపోయి ఇన్ఫెక్షన్ రావడం అనేది జరుగుతుంది అని చెప్పి మీరు తొందరగా వచ్చారు, కొంచెం మెడిసిన్ కూడా తీసుకున్నారు కనుక ఎక్కువ స్ప్రెడ్ కాలేదని దాన్ని ఓపెన్ చేసి లోపల ఫస్ట్ అంటే మొత్తం క్లియర్ చేసి అది చేసి మెడిసిన్ ఇచ్చారు.
ఈ వ్యాధికి సంబంధించి మరో బాధితుడు శ్రీనివాస్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. శ్రీనివాస్ గారు చెప్పండి.
అయితే నేను చిన్నగా కురుపు అనుకొని నేను మామూలుగా వదిలేసిన. ఒక త్రీ డేస్ తర్వాత ఏమైందంటే మొత్తం ఎర్రగా అయిపోయింది కాలు. ఇక్కడ ఎర్రగా అయిపోతే నాకు కొంచెం భయం వేసి ఏం చేసిన, హాస్పిటల్కి వెళ్ళిన. హాస్పిటల్ సార్ ఒక వన్ వీక్ యాంటీబయాటిక్ రాసి ఇచ్చిండు. తర్వాత మా ఫ్రెండ్ ఒక అతను ఎందుకంటే ఒక స్కానింగ్ చేయించుకోవాలంటే మళ్ళీ ఆయనతో పాటుగా సివిల్ హాస్పిటల్కి వెళ్ళి స్కానింగ్ చేయించుకున్నా. అందులో ఇది డా మన డాప్లర్ టెస్ట్ చేయించుకున్నా. ఆ డాప్లర్ టెస్ట్ చేయించుకుంటే అది ఏమైందంటే ఇది సెల్యులైట్స్ అని తెలిసింది. నేను ఇమీడియట్గా లైఫ్ లైన్ హాస్పిటల్కి వెళ్ళి సార్ సంప్రదించిన. సార్ ఏం చెప్పిండంటే ఒక టెన్ డేస్ మెడిసిన్ వాడు, పెద్ద ప్రాబ్లం సర్జరీ దాకా రాలేదు అని చెప్పిండు. చెప్పిన తర్వాత నేను మామూలుగా వెంటనే ఇప్పుడు వాడుతున్నా.
ప్రస్తుతం కరీంనగర్లో విజృంభిస్తున్న ఈ సెల్యులాయిడ్ సమస్యపై స్పందించడానికి మనతో పాటు ప్రముఖ వైద్యులు అరుణ్ కటారి ఉన్నారు. వారి మాటల్లో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఈ వ్యాధి దేని వల్ల వస్తుంది, దీనికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది?
బేసిక్గా సెల్యులైటిస్ అన్నప్పుడు దానికి కా ఏ చర్మానికి ఇన్ఫెక్షన్ ఏ విధంగా వచ్చినా, ఎస్పెషల్లీ కాళ్ళకు. ఎందుకు అంటే మన కాళ్ళు అనేవి ఎప్పుడైనా కిందికి భాగంలో ఇంజురీ అవ్వడము, లేకపోతే బురదలో మనం దిగినప్పుడు లాంటివి ఏమన్నా, లేకపోతే దోమకాట్ల వల్ల కూడా సో సెల్యులైటిస్ అనే వ్యాధి మనకి మామూలుగా వస్తుంది. సెల్యులైటిస్ అనేది మామూలుగా ఏంటంటే ఇన్ఫెక్షన్ చర్మానికి వచ్చినప్పుడు దాన్ని సెల్యులైటిస్ అంటాం. సో మనకు కానీ ప్రముఖంగా మనం ఇది ఎక్కువ శాతం మనం కాళ్ళలోనే చూస్తూ ఉంటాం అన్నట్టు.
ప్రధానంగా ఈ వ్యాధి వల్ల ప్రాణ నష్టం ఏమైనా సంభవించే అవకాశం ఉంటుందా? దీనికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది?
ఇది ఏమవుతుంది అంటే సెల్యులైటిస్ అనేది మనకి స్టార్టింగ్ స్టేజ్లో కనుక మనం తెలుసుకుంటే బేసిక్గా సింపుల్ వట్టిగా యాంటీబయాటిక్స్ మనం ఇస్తే కనుక ట్యాబ్లెట్స్తో సరిపోతుంది. సో పేషెంట్ ఆల్సో ఇమీడియట్గా తగ్గుతుంది, మంచిగా ఉంటుంది. కానీ చాలామంది ఏం చేస్తారు అంటే లోకల్లో అక్కడ ఏదో ఒక వైద్యం చేసుకొని చిన్నదే కదా అని నెగ్లెక్ట్ చేస్తారు. చేసేపటికి ఏమవుతుంది, కాలు మొత్తం ఇన్ఫెక్షన్ వస్తుంది. ఫస్ట్ మోకాలు కింది దానికి వస్తుంది, మోకాలు నుంచి ఇంకా మీదికి వెళ్తే శరీరం మొత్తం ఇన్ఫెక్షన్ పాకి వాళ్ళకి మొత్తం శరీరంలో సెప్టిక్ అనేది శరీరంలోకి కూడా చేరుతుంది. చేరడం వల్ల అవి కొన్ని అవయవాలను కూడా దెబ్బతీసే లక్షణాలు వస్తాయి. ఎస్పెషల్లీ ఫస్ట్ అవయవం దెబ్బతినేది కిడ్నీ దెబ్బతింటుంది. కిడ్నీలో క్రియాటినిన్ పెరగడము, లేకపోతే యూరిన్ రాకపోవడము, జ్వరం రావడము, పేషెంట్కి బీపీ పడిపోవడము, అట్లా మల్టిపుల్గా మళ్ళీ వేరే అన్ని అవయవాల మీద కూడా ఎఫెక్ట్ చూపెడుతుంది అది.
ప్రధానంగా ఈ వ్యాధి దేని వల్ల సంక్రమిస్తుంది? మా మైత్రి ప్రేక్షకులకు మీరు ఎలాంటి జాగ్రత్తలు, అంటే ఈ వ్యాధి సంక్రమించకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి, మీరిచ్చే సూచనలు ఏంటి?
ఈ వర్షాకాలము లేకపోతే పల్లెళ్ళల్లో చాలామంది బురద పనులకు వెళ్తూ ఉంటారు. అంటే వాళ్ళు తవ్వడము ఏదో ఒకటి బురద పనులకు పోయేటోళ్ళకి వాళ్ళకి తెలియదు, చిన్న చిన్న ఎక్కడనో దెబ్బ తాకుతుంది, దాంట్లో ఇన్ఫెక్షన్ అనేది కాలుకి చేరిపోతుంది. దానివల్ల చేరిపోయినాక వాళ్ళు నెగ్లెక్ట్ చేయడం వల్ల మెయిన్ మేజర్గా చూసేది ఏంటంటే వీళ్ళ దాంట్లో చూస్తాం. నెక్స్ట్ లెవెల్లో ఈ వర్షాకాలం వచ్చేవారికి దోమలు చాలా అవుతాయి. సో దోమ కాటు అనేది అంటే మనకి ఇప్పుడు బోధకాలకు వచ్చే దోమ ఉండేది, ఇదే టైంలో అది యాక్టివ్ ఉంటుంది. సో అది కూడా కావడంతో అదొక టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్. సో మేజర్గా ఇవి రెండే ఎక్కువ చూస్తాము. ఇక మిగతాది ఏంటి అంటే షుగర్ ఉన్న వాళ్ళు, వాళ్ళకు స్పర్శ లేకుండా వాళ్ళకి దెబ్బ తాకి అటువంటివి రావడం, కానీ అవి వాళ్ళకి షుగర్ ఉంది కాబట్టి వస్తుంది. ఇప్పుడు ఇది షుగర్ లేని వాళ్ళకి జరిగే ఈ రెండు ఎస్పెషల్లీ ఏంటంటే బురదలో తిరిగి ఆ బురద వల్ల ఇన్ఫెక్షన్ రావడము, లేకపోతే దోమకాటు వల్ల రావడం. సో అది లక్షణాలు.
Thank you sir. మొత్తానికి చూసుకుంటే కరీంనగర్లో విజృంభిస్తున్న ఈ సెల్యులైడ్ వ్యాధికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే ప్రాణ నష్టం ఉండదు, ముందుగానే గుర్తించి వైద్యులను సంప్రదించాలని చెప్పేసి డాక్టర్ అరుణ్ కటారి చెప్తున్నారు. కెమెరా పర్సన్ గంగరాజుతో శ్రీకాంత్, my3 News, Karimnagar.